అద్వితీయుడమైన దేవ, ఆశ్చర్యకరుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలో మేము నిన్ను స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. నీ కృప లేనిదే మేమేమీ చేయలేము. నీ యొక్క కాపుదల లేనిదే మేము ఎక్కడా తిరగలేము, ఎక్కడా ప్రయాణం చేయలేము. మా పనులన్నీ కూడా మేము ఎంతో జాగ్రత్తగా, అసలు ఏమాత్రం భయం లేకుండా ఉదయమున మరి లేచినది మొదలుకొని మా ఎక్కడికి మేము ప్రయాణించినా ఏమి చేసినా సమస్తం కూడా నీ యొక్క కాపుదలలో ఎంతో కాన్ఫిడెంట్గా మేము వెళ్తున్నాం ప్రభా, వస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఇంత క్షేమాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు, నీకు వేలాది వేల స్తుతులు. ఎన్ని స్తుతులు చెప్పినా కూడా అది తక్కువే, ఎంత కృతజ్ఞత చెల్లించినా అది తక్కువే ప్రభా. అయితే తండ్రి, మీ యొక్క కృపతో ఈ విధంగా మేము ఈ సమయంలో నిన్ను ప్రార్థిస్తున్నందుకు, ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఎంతమంది అయితే ఈ అవకాశాన్ని తీసుకోలేకపోతున్నారో వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నాయన సమయం తీసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లించడానికి కృప అనుగ్రహించండి. మా ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉన్నారు. మేము ఏ వాహనంలో తిరిగినా, ఎక్కడ తిరిగినా, ఎక్కడ నడిచినా ప్రతి చోట మీరున్నారు. మా ఉద్యోగ జీవితంలో మాకు చక్కటి జ్ఞానం ఇచ్చారు, మాకు స్కిల్స్ ఇచ్చారు, మాకు వాక్ వా వాక్ చాతుర్యం ఇచ్చారు, నైపుణ్యం ఇచ్చారు. సమస్తం ఇచ్చి మేము మా పని అంతటిని కూడా జయప్రదంగా చేయడానికి మీరు మాకు కృప చూపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ, పిల్లలు కూడా స్కూళ్ళ నుంచి కాలేజీల నుంచి క్షేమంగా వచ్చారు నాయన, వాళ్ళని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. కుటుంబంతో కలిసి సంతోషంగా ఈ సమయంలో సమయం గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు. ఎంతోమంది ఇలాంటి సమయం దొరకక ఎంతనగా ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు. మా ప్రభా, ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం కూడా ఇలా కుటుంబ సమేతంగా సమయం గడపడం అనేది ఒక గొప్ప ధన్యత. మా ప్రభా, అలాంటి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప మాటను, వాక్యంను మేము ధ్యానిస్తున్నాము తండ్రి. మరి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహైదవ వచనము, నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. ఈ మాటలు దావీదు ఎంతో ఆశ్చర్యంతో కృతజ్ఞతతో చెప్తున్నటువంటి మాటలు. మమ్మల్ని మేము ఒక్కసారి మేము జ్ఞాపకం చేసుకుంటే, అవును తండ్రి, మేము రహస్యంగా పుట్టాము. మా మేము పుట్టిన విషయంలో మాకు అసలు ఏమాత్రము జ్ఞానము లేదు, మాకు అసలు ఏమీ తెలియదు, ఏ తల్లికి తండ్రికి కూడా తెలియదు ఎప్పుడు ఏ విధంగా ఒక బిడ్డ మరి రూపొందుతాడు అన్నది అసలు ఎవ్వరికి కూడా తెలియదు ప్రభా. ఎంత అది అద్భుతము ఆ విషయంలో తండ్రి. మరి సైన్స్కు కూడా అంతుబట్టని, మెడిసిన్కు కూడా అంతుబట్టని అద్భుతం తండ్రి. మా ప్రభా నాయన, మరి నువ్వు ఒక ఆశ్చర్యకరంగా దైవికంగా మమ్ములను మీరు రూపొందించారు, ఎంత నైపుణ్యతతో మమ్మల్ని రూపొందించారో. ఒక పిండము, ఒక చిన్న చుక్క మాదిరి, ఒక చిన్న డ్రాప్ మాదిరి ఉండే ఒక చిన్న పిండంలో నుంచి ప్రభా ఇన్ని అవయవాలు రూపొందడం, ఒక శరీర అంతర్భాగాలు, అంతరింద్రియములు అన్నీ కూడా రూపొందడం అన్నది ఎంత అద్భుతకరము, ఎంత ఆశ్చర్యకరము మా ప్రభా. మరి ఎవరు కూడా వర్ణించలేము తండ్రి, అంత గొప్ప అద్భుతం తండ్రి మా ప్రభా నాయన. మరి ఇది ఒక మిస్టీరియస్గా జరిగేటువంటి విషయం, అది రహస్యంగా జరిగేటువంటి విషయం. అది మరి చీకటి అంటే తెలియని ఒక గర్భంలో, గర్భస్థంలో ఆ గర్భస్థంగా రూపొందించబడుతున్నటువంటి ఆ డెవలప్మెంట్ అనేది అసలు ఎవ్వరికి కూడా తెలియదు ప్రభా. మా తండ్రి గొప్ప దేవ, సైన్స్ ఎంతో అభివృద్ధి చెంది, ఎంతో టెక్నాలజీ అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇంకా ఎన్నో విషయాలు కనిపెట్టలేనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆ రహస్యమందు కూడా నీవు ఉన్నావు. నీవు ప్రభా ప్రతి చోట ఉన్నావు, ప్రతి నీవు సర్వవ్యాపివై ఉన్నావు ప్రభా మా తండ్రి. మరి ప్రతి విషయం నీకు తెలుసు. ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు డెవలప్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క శిశువు విషయంలో నువ్వు రూపొందించే ఆ యొక్క అవయవాలైనా సరే, మీరు ఏర్పాటు చేసే ప్రతి డీటెయిల్ కూడా, ప్రతిదీ కూడా ఎంత జాగ్రత్తగా, ఎంత శక్తివంతంగా, ఎంత అద్భుతంగా మీరు చేస్తున్నారో మేము దాన్ని ఆలోచిస్తే నిజంగా ప్రభా మాకు మరి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది తండ్రి. ప్రభా నీ పట్ల ఎంతగానో మాకు ఆరాధన కలుగుతుంది. అవును, అందును బట్టే కదా మేము నిన్ను ఆరాధిస్తున్నాము, అందును బట్టే కదా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. మా ప్రభా నీవు స్తుతులకు యోగ్యుడవు, స్తుతులకు పాత్రుడవు, ఆరాధనకు అర్హుడవు తండ్రి, స్తోత్రార్హుడవు. మేము ఎన్ని స్తోత్రములు చెల్లించినా, కోటి కోటి స్తోత్రం చెల్లించినా కూడా అవి సరిపోవు, అంత గొప్ప దేవుడవు ప్రభా నాయన. మరి మా యొక్క జీవితంలో ప్రతి డీటెయిల్, మా యొక్క మా ఫిజిక్ ఎలా ఉండాలి, మా శరీరంలో ఎముకల నిర్మాణం ఎలా ఉండాలి, ఒక ఎముక కూడా నీకు మరుగై ఉండలేదు. మరి ఎంత అద్భుతంగా నీవు మమ్మల్ని చేశావో దాన్ని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీవు ప్రతి ఒక్క శిశువుని బట్టి కూడా శ్రద్ధ తీసుకుంటున్నావు. కానీ మనుషులంగా మేమే శ్రద్ధ తీసుకోవడం లేదు ప్రభా. మేమే శిశువులను గురించి ఎంతమంది మరి పుట్టిన బిడ్డలను చెత్త కుండీల్లో పడవేసేవారు అనేక మంది, మరి కన్సీవ్ అయిన తర్వాత అబార్షన్స్ చేయించుకునే వాళ్ళు ఎంతోమంది నాయన. ఈ భయంకరమైన పరిస్థితి నుంచి తండ్రి మానవులుగా మాకు మాకు విడుదల దయచేయండి. అవును ప్రభా, ఎంత భయంకరమైన స్థితో మా ప్రభా, అది ఒక హత్య, భ్రూణ హత్య మా ప్రభానైనా. మరి మీరు అద్భుతంగా రూపొందించిన ఒక శిశువును బట్టి మేము ఎంతగా భయంకరంగా ప్రవర్తిస్తున్నాము. నీవైతే ప్రేమ కలిగిన దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. ప్రతి ఒక్కరి పట్ల నీకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రతి ఒక్కరిని నీవు ఒక చక్కటి ఉద్దేశం నిమిత్తమై మీరు వారిని మరి పుట్టించి, వాళ్ళను సృష్టించి, వాళ్ళను నిర్మించి, వాళ్ళను పెరిగి పెద్దగా అయినప్పుడు వాళ్ళని నీ కొరకు వాడుకోవాలని నువ్వు ఆలోచిస్తుంటుండగా ప్రభా, మేము ఎలా ఆలోచిస్తున్నాము, మేము ఎంత జాగ్రత్తగా వాళ్ళని పెంచాలి, మేము ఒక గృహ నిర్వాహకులుగా మీరు మాకిచ్చిన ఈ గొప్ప బహుమానమును మేము ఎలాగ పెంచాలి, ఈ విషయంలో మేము ఎంతో జాగ్రత్తగా ఉండడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము మాలో ప్రతి ఒక్కరము కూడా నీవు మా పట్ల ఉంచిన ఆ ప్రణాళికను జ్ఞాపకం చేసుకొని ఆ ప్రణాళిక చొప్పున మేము నీ దగ్గర నీ చిత్తంను కనుగొని ఆ విధంగా జీవించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చిన్న బిడ్డలను, మా ఇంట్లో చిన్న బిడ్డలు ఉన్నట్లయితే, మా ప్రతి ఒక్కరి కుటుంబంలో చిన్న బిడ్డలు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డలను జాగ్రత్తగా పెంచినట్లుగా, మంచి మార్గంలో పెంచినట్లుగా, నీ మార్గంలో పెంచినట్లుగా ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. వారు నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా కృప చూపించండి. మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి, చక్కటి ఎదుగుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాళ్ళని గురించి చక్కటి కేర్ తీసుకునేలాగా తల్లిదండ్రులందరికీ కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబమును మీరు ఆశీర్వదించండి. కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. సంతోషము సమాధానం అనుగ్రహించండి. వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. వారికి మీ కాపుదలను అనుగ్రహించండి. యవన బిడ్డను దీవించండి, వారందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా చదువుకొని మరి పరీక్షలకు ఎంతో మంది ప్రిపేర్ అవుతున్నారు, కొంతమంది పరీక్షలు రాస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా నాయన మీరు కనికరించి వాళ్ళను ప్రతి మా ప్రాక్టికల్స్లో అయినా, మరి థియరీ ఎగ్జామ్స్లోనైనా, ఇంకా ఏ ఏ రకమైన ఎగ్జామ్స్ అయినా తండ్రి, ప్రతి పరీక్షలో కూడా వారు చక్కటి ఉత్తీర్ణత పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మరి మా జీవితాలలో మీరు అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్యకార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశాల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలను కూడా దీవించి వారికందరికీ కూడా మీ యొక్క జ్ఞానం అనుగ్రహించి మీ కాపుదలను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ దినము ప్రభా ఎంతమంది అయితే మంచి ఉద్యోగాలు పొందుకున్నారో, మరి వివాహ సంబంధాలు కుదిరాయో, ఎంతమంది అయితే కన్సీవ్ అయినటువంటి వార్త విన్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. వారికి అందరికీ కూడా మీ మీ యొక్క కాపుదల అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి, చక్కగా నడిపించండి. మరి ఎవరైతే ఇంకా మాకు కావలసినవి రాలేదని కొరతలుగా కొరతలు కలిగి ఉన్నారు. అలాంటి వాళ్ళు ప్రభా మరి నీ సన్నిధిలో కనిపెట్టి ఉండేలాగున మీరు వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరెంతో ప్రేమ కలిగిన దేవుడు మా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరికి తగిన సమయంలో సహాయం చేసే దేవుడు కనుక ప్రతి ఒక్కరూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి నాయన. బిజినెస్లో ఎంతోమంది చక్కగా ఫ్లరిష్ అవుతున్నందుకు వందనములు ప్రభా. మా తండ్రి, ఎవరు కృంగిపోకుండా ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి. నష్టపోతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే దిగులు పడకుండా కృంగిపోకుండా ఉండటకు సహాయం చేయండి. ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతో మరి ఆ అప్పుల సమస్యలతో బాధపడుతూ కృంగిపోతున్నారు. అలాంటి వారికి కూడా మీరే తగిన ఏర్పాటు చేయండి, తగిన సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి నాయన. మా తండ్రి, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా దీవించమని వేడుకొంచున్నాము మా ప్రభా నాయన. మరి ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ కూడా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎవరు కూడా ఎలాంటి కష్టరీతి కష్టతరమైన ఇంజురీస్ లేకుండా ప్రతి ప్రతి ఒక్కరిని గాయములు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో అలాంటి వాళ్ళని మీరు తప్పక లేవనెత్తండి, స్వస్థత వారికి శీఘ్రంగా అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మీ యొక్క దయగల హస్తంతో వాళ్ళని ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మీరు స్వస్థపరిచే దేవుడు కనుక మేము నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం, సహాయం చేయండి. డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనం అనుగ్రహించండి ప్రభా. మీ కాపుదలను ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న వారికి కాపుదలను అనుగ్రహించండి మా తండ్రి దేవా. మరి ఎంతోమంది చాలా కష్టతరమైన పరిస్థితులలో అన్యాయానికి గురైన వారు, చాలా నష్టపోయినటువంటి వారు ఉన్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి, న్యాయం జరిగించండి. ఎందుకంటే ప్రభా మీరు న్యాయవంతుడైన దేవుడు అంటున్నారు, వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు. కాబట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, కృప చూపించండి దేవా. ప్రభా నీకు వందనాలు నాయన. మా ప్రభా మా మా ప్రార్థనలన్నీ కూడా మీరు ఆలకిస్తున్నందుకు వందనములు తండ్రి. ఈ సమయంలో మరి అనేక అనేక మంది అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు, మరి అలాగే ఒంటరిగా ఉన్నటువంటి ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు, మరి ఇంకా శ్రమలు అనుభవిస్తున్న వారు, కష్టాలు అనుభవిస్తున్న వారు, మా ప్రభా ఎన్నో సమస్యలకు లోనైనటువంటి వారు ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. ప్రభా నాయన వారిని మీరు దయ ఉంచి దర్శించి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా సైనికులు, రాత్రులు పని పనిచేస్తున్నటువంటి రక్షణ శాఖలో పనిచేయవారు ఇంకా ఎంతో మంది ప్రభా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళందరినీ కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయం చేయండి తండ్రి. వారికి మీ కాపుదలను అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. వారంతా అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అలాగే ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళని కూడా దీవించి క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని వేడుకొంచున్నాము. వారి ప్రయాణాలలో నాయన మీ కాపుదలను అధికంగా అనుగ్రహించండి. వారి వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మా ప్రభా, ఎంతో మంది తండ్రి ఇంకా నీ సిలువ విలువను అర్థం చేసుకోలేక, గ్రహించలేక, అంగీకరించలేని స్థితిలో ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళ హృదయాలను మీరు తాకండి ప్రభా, వాళ్ళని స్వస్థపరచండి ప్రభా. మరి వారు నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మరి వ్యసనాలకు గురై ఎంతో మంది ఉన్నారు తండ్రి. అలాంటి బిడ్డలను కూడా మీరు ఆ వ్యసనముల నుంచి యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, సేవకులు ఎంతో మంది రాత్రి వేళ మేలుకొని మరి ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళను కూడా మీరు దీవించమని వేడుకొంచున్నాం నాయన. ఎవరైతే రాత్రి వేళల్లో మరి నిద్ర పట్టని స్థితిలో ఉన్నారో వారిని కరుణించి వారికి మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. మరి వారిలో ఉన్నటువంటి దుఃఖము, భారము, వేదన సమస్తము తొలగించండి తండ్రి. మా ప్రభా, వారిలో క్షమాపణ హృదయం అనుగ్రహించి కోపము, ద్వేషం కూడా లేకుండా చేయమని వేడుకుంటున్నాము. నిన్ను ధ్యానించుకుంటూ నెమ్మదిగా నిద్రించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరంలో ప్రాణములు, ఆత్మలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా తండ్రి దేవా, మరి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రతి కార్యమును కూడా మేము చక్కగా చేయగలుగుటకు, జయప్రదంగా చేయగలుగుటకు మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి సమయంలో మీరు మాకు తోడుగా ఉన్నారు. ఏ తెగులు మా గుడారం సమీపించదు. మీరు అన్ని విషయాలలో కూడా మీరు మాకు కాపుదలగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మా తండ్రి మంచి నిద్రను, రెస్ట్ను మాకు అనుగ్రహించండి. ఆకస్మికంగా కలుగు ఏ అనారోగ్యం కానీ, మరి ఏ ఇబ్బంది కానీ, ప్రమాదం కానీ కలగకుండా కాపాడండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్లు ఏవి కూడా లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మంచి విశ్రాంతి తీసుకొని ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.